ఘటన జరిగి దాదాపుగా ఇరవై రోజులు ముగుస్తున్నా కూడా ఒక దళిత మహిళని విచక్షణ రహితంగా దాడి చేసి నివస్తరణ చేసి రెండో మణిపూర్ ఘటనగా అభివర్ణించినటువంటి దళిత సంఘాలన్నీ కూడా ఇక్కడ నిరాహార దీక్ష కూర్చున్నా కూడా ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము ఖచ్చితంగా దీని మీద పోరాటానికి సిద్ధమయ్యాము అయ్యా ఆమె డిమాండ్ లో ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి న్యాయం ఏంటంటే అట్రాసిటీ ఎక్కడైతే జరిగిందో అది డిఎస్పీ స్థాయి నుంచి ఎస్పీ గారు ఖచ్చితంగా గ్రామాన్ని సందర్శించాలి ఇంతవరకు కూడా కలెక్టర్ గారు ఎస్పీ గారు స్పందించకపోవడానికి గల కారణం ఏంటి మీరు ఒక ఉన్నత అధికారులుగా ఉండి గ్రామాన్ని సందర్శించలేని పరిస్థితుల్లో మీరున్నారా మాకు సమాధానం కావాలి ఎందుకంటే ఇప్పుడు ఆమెకి భయం అనేది అక్కడ ఉన్నటువంటి ఘటనని ఒకసారి మీరు చూస్తే ఖచ్చితంగా అక్కడ అగ్రకులాలన్నీ కూడా ఆమెని బతకనిచ్చే పరిస్థితుల్లో లేరు అలాంటప్పుడు మీరు గ్రామాన్ని సందర్శించి అక్కడ శాంతి భద్రతల యొక్క విఘాతం కలిగించకుండా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమైతే ఉన్నాయో మీరు చేయవలసినటువంటి పని ఏదైతే ఉందో మీరు ఇంతవరకు ఎందుకు చేయలేదనేది మా దళిత సంఘాల యొక్క డిమాండ్ రెండవది ఆల్టరేషన్ అడుగుతుంది బాధితురాలు పక్షాన అక్కడ స్వయంగా ఆయన కండ్లతో చూసినటువంటి నిందితులను కాకుండా మిగతా వాళ్ళని మీరు రిమాండ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది రాజకీయ ప్రలోభాలకి మీరు తలుస్తున్నారా ఈ విషయాన్ని మాకు బయట పెట్టాలి ఖచ్చితంగా మా డిమాండ్ ఒకటే ఎస్పీ గారు త్వరలో ఆమె మీరు గ్రామాన్ని సందర్శించకపోతే మా దళిత ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో మళ్ళా చలో కలెక్టరేట్ ముట్టడి మీ ఖచ్చితంగా చేస్తాం మీ ఎస్పీ ఆఫీసును కూడా ముట్టడిస్తాం అంతేకాకుండా రహదారుల దిగ్బంధము అవసరమైతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా బందని ఖచ్చితంగా పాటిస్తామని కూడా మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం ఇది ఇక్కడితో ఆగే ఉద్యమం కాదు ఖచ్చితంగా రెండు రోజుల్లో ఎస్పీ గారు కలెక్టర్ గారు మాకు సమాధానం చెప్పాలి లేని పక్షంలో మీరు అంతర్గతంగా ఎన్ని మీరు అంతర్గతంగా ఎన్ని మీరు మీరు చేస్తా ఉన్నా మాకు న్యాయం జరగడం లేదు ప్రస్తుతానికి మీరు ఖచ్చితంగా గ్రామాన్ని ఖచ్చితంగా సందర్శించాల్సినటువంటి అవసరం ఉంది మీరు వచ్చి అక్కడ మిగిలినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇచ్చి అవసరమంతా డిమాండ్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది ఈ రోజుతో అయితే ఆగేది కాదు ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎస్పీ గారు సమాధానం చెప్పకపోతే మీ ఆఫీసును ముక్కడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాం సమతా సైనిక పేరు శ్రీరంగయ్య అధికార రాష్ట ప్రతినిధి